చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండలంలోని ముదుగోళం పంచాయతీకి చెందిన రైతు నాగభూషణం నాయుడు స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. తనకు సంబంధించిన భూమి సర్వే చేయకుండా రెవెన్యూ అధికారులు కాలయాపన చేస్తున్నారని, నాలుగు సంవత్సరాలుగా కార్యాలయం చుట్టూ తిరుగుతున్న అధికారులు పట్టించుకోకపోవడంతో తనకి ఇక ఆత్మహత్య శరణ్యమని కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. తహసీల్దార్ శ్రీనివాసులు సైతం అవినీతి పరులతో చేతులు కలిపి తనను మరింత ఇబ్బందులకు గురి చేస్తున్నారని రైతు ఆందోళన వ్యక్తం చేశారు. అనంతరం తహసీల్దార్ వాహనానికి అడ్డంగా పనుకొని నిరసన తెలిపారు. దీంతో పోలీసులకు తహసీల్దార్ సమాచారం ఇవ్వగా సంఘటనా స్థలానికి చేరుకుని పోలీసులు రైతుకు నచ్చజెప్పారు. మరో రెండు రోజుల్లో ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామని తహసీల్దార్, పోలీసు అధికారులు రైతుకు సూచించారు. దీంతో రైతు ఆందోళన విరమించారు.
అంత లెక్కలు వెళ్తానుమా మీకు? ఆ ఎవరు వచ్చిన రైతు అతనికి ఆ రైతుకి ఏం హక్కు ఉండదు? ఆ ఎండోర్స్మెంటే కదా అడుగుతాను, మీ తప్పే అని నేను చెప్పలేదు కదా. మీరేం దాన్ని దాచిపెట్టేదా? ఇంకొక హాఫ్ అన్ అవర్లో సరే స్టార్ట్ కాబోతున్నాం కాబట్టి వద్దు అని చెప్పేసి చచ్చిపోడు ఉంటారు. మీ ముఖంగా పత్రిక ముఖంగా చూడండి, తహసీల్దార్ ఏం చెప్తాను, చచ్చిపోవడం అంటున్నాడు. మూడు సంవత్సరాల తిరుగుతుంటే ఒక రైతు ఒక పేదోడు అప్పులు చేసుకుని చచ్చిపోడు ఉంటారు. నేనే నాకు చేసి కళ చేసి మనల్ని మిమ్మల్ని ఆ సర్వే చేసి సర్వే చేస్తారు. ఆయన ఈయన వద్దంటున్నాడు, ఎండార్స్మెంట్ కూడా ఈయనకంట చచ్చిపోడు అంటున్నాడు, చచ్చిపోడు బా అంటున్నాడు. సార్ కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి అందరికీ తెలియపరచాలి సార్. పత్రికా ముఖంగా మీకు చెప్తాను, ఈయన చచ్చిపోడు బా అంటున్నాడు, సత్య సావు బా అంటున్నాడు.
ఇప్పుడు మన డిస్టిక్ సర్వేయర్ని ఏడి గారు సర్వే చేయమని చెప్పినారా?
ఏడీ గారు అంటే డిస్ట్రిక్ట్ జిల్లా సర్వే, ఆయనే మండల సర్వేకి చెప్పినాడు
మండల సర్వేయర్ చెప్పినారు.
వాళ్ళు వచ్చి వీళ్ళు చెప్పారంట చేయమని చెప్పి.
సార్. అప్పుడు ఆయన ఆఫీస్లో ఉన్నాడు మన సార్, మండల సర్వే సార్. ఇంకా నేను కోర్టు పోవాలి, మీ మీద వాళ్ళకందరికీ అర్జీ ఇచ్చేసి సార్ వాళ్ళకందరికీ చెప్పేసి నేను రిట్ పిటిషన్ చేసుకుంటున్నాను. తప్పు డాక్యుమెంట్ పెట్టుకుని ఆమె వేసాను సార్. ఐదు ఎకరాలు డాక్యుమెంట్ చూపిస్తాను, లేదా ఇప్పుడే రిమాండ్ అయిపోతాను నేను. నేనేం ఎదుర్కోవడం ఐదు ఎకరాలు పెట్టేసి మళ్ళీ వస్తాను సార్ మాట్లాడుతున్నట్టు సార్. కాక ముందు మేడం ఇదే గలాట పడతాను, మూడు సంవత్సరాలు గలాటలు పడతాను సార్.
చూడండి పడతా ఉన్నారు.
నాకు ఇప్పుడు ఆ ఎలక్షన్ పోయినాక నాకు అవసరం లే. ఎలక్షన్ అతను ఎవరో వచ్చిండేది, అతని పేరు, అతను కలిగిన ఆర్డర్ కాపీ ఏదో అదే చెప్తున్నాను.
సరే, అది సార్కి అర్జీ అర్జీ ఆ అర్జీ ఇవ్వండి.
అర్జీ అర్జీ రాసేయాలి, రాసుకోవాలి, రాసేయాలి సార్.
లేదా సార్ ముందు ఏం జరిగిందో సార్ తెలియాలి.
నేను ఇంకొక అరగంట సరే ఎలక్షన్ పోయినాక నాకు ఇప్పుడు అతను సార్ ఎండర్స్ ఆయన ఏడీగా సార్ అడిగితే అన్ని రికార్డులన్నీ ఎంఆర్ఓ ఆఫీస్లో ఉంటాయి. మీ ఎంఆర్ఓ సార్ మండల సర్వే చెప్పాడు అని చెప్పి నాకు మండల సర్వే సార్ చెప్పినాడు.
గోపి లోపల.
ఏడీ గారు చెప్పినారు బౌండరీ అయితే నేను సుప్రీంకోర్టులో హైకోర్టులో ఉన్నాయి బౌండరీ ఇచ్చి ఇచ్చేసి వీడియో తీసుకొని ఫోటో తీసుకొని రాయి నడిచేసి ఇచ్చే మిగతా వాళ్ళు ఆడన వాళ్ళు వేసుకుని అని చెప్పి చెప్పినాడు.
వాళ్ళు కొత్త పలుకుంటారు, మీరు వద్దు సరే నేను పూర్తి వద్దు అనేసి వచ్చేసి ఈయన ఏదైనా కొత్త వచ్చి ఈయన న్యాయం చేస్తాడు అనుకుంటే ఇప్పుడు మూడేళ్ళు తిరుగుతా ఉంటా, పేపర్లు కాదు అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి. లేదా నేను ఏం మాట్లాడను, ఇట్లే రిమాండ్. ఆ ఎవరు వచ్చిన రైతు అతనికి ఆ రైతుకి ఏం హక్కు ఉండదు? ఆ ఎండర్స్మెంటే కదా అడుగుతాను, మీ తప్పే అని నేను చెప్పలేదు కదా, మీరేం దాన్ని దాచిపెట్టేదా? ఇంకొక హాఫ్ అన్ అవర్లో సరే స్టార్ట్ కాబోతున్నాం కాబట్టి వద్దు అని చెప్పేసి చచ్చిపోడు ఉంటారు. మీ ముఖంగా పత్రిక ముఖంగా చూడండి, తహసీల్దార్ ఏం చెప్తారు, చచ్చిపోవడం అంటున్నాడు. మూడు సంవత్సరాలు తిరుగుతుంటే ఒక రైతు ఒక పేదోడు అప్పులు చేసుకుని చచ్చిపోడు ఉంటారు. నేనే నాకు చేసి కళ చేసి మనల్ని మిమ్మల్ని ఆ సర్వే చేసి సర్వే చేస్తారు, ఆయన ఈయన వద్దంటున్నాడు, ఎండార్స్మెంట్ కూడా ఈయనకంట చచ్చిపోడు ఉంటున్నాడు, చచ్చిపోడు బా అంటున్నాడు. సార్ కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి అందరికీ తెలియపరచాలి సార్. పత్రిక ఐరాల మండలం ముదిగొలం రెవెన్యూ గ్రామం పందిగుట్టూరు. మాకు మా రెవెన్యూలో పదహైదు ఇరవై ఏడు ఒకటో లీటర్లో మా పిత్రార్జితం ద్వారా ఆనందముల భాగం రెండు ఎకరాలు ఉన్నది. ఈ సర్వే చేసి మాకు వన్ బి పొందుటకు వన్ బి పాస్బుక్ పటాదారు పాస్బుక్ పొందుటకు మూడు ఏళ్ళకి తిరుగుతూ ఉండ. ప్రతి అంటే ఇంతకు ముందు తహసీల్దారు పడేది, ఈయన కూడా మొన్న ఇరవై నాలుగు తేదీ డేట్ ఇచ్చినాడు, రికమెండేషన్ చేసినాడు, అన్నీ చేసినాడు. ఒక హాఫ్ అన్ అవర్ ముందు సర్వేయర్ గారిని, మండల సర్వేయర్ గారిని వద్దు వచ్చాయని చెప్పేసి అన్నాడంట. ఆ మాట మాకు మండల సర్వేయర్ గారు చెప్పినాడు. వచ్చి ఇప్పుడు అడిగితే నేను చెప్పలేదు అంటాడు, ఒక మాట నాకు సంబంధం లేదు అంటాడు. ఏం సార్ మీరు చెప్పినారని చెప్పేసి సర్వేయర్ గారు ఆఫ్ చేసినాడు, మాకు సర్వే జరగాల, బౌండరీకి వచ్చేసి ఎండార్స్మెంట్ కావాలా, ఎవరో వచ్చి మీకు అబ్జెక్షన్ చెప్పినారని యారైతే హక్కుదారుడా లేదంటే పక్క బాధ్యతుడా లేదంటే అతనికి ఏమైనా కోర్టు కాపీలు ఏమైనా ఆర్డర్ కాపీలు ఏమైనా ఉన్నాయో అయితే చూపించమంటే మీ ఆర్డర్ ఎండార్స్మెంట్ అవంతా నాకు తెలియదా, నాకు తెలియదు, నేను అటుంటే నేను ఊరు బస్సుకన్నా వస్తాను, సత్య సావు పోయా సావు అటుంటున్నాడు తహసీల్దార్ గారు. సర్వేకి నేను చెప్పలేదు అంటాడు, సావు అంటాడు, నాకు సంబంధం లేదంటాడు, ఎలక్షన్ తర్వాత అంటాడు. ఇటు తప్పించుకునే మార్గం చూస్తున్నాడు ఇప్పుడు ప్రస్తుతం తహసీల్దార్ గారు, ఐరాల మండలం తహసీల్దార్ గారు. నాకు సర్వే జరగాలి, ప్రస్తుతం సర్వే జరిగి నాకు సర్వే రిపోర్ట్ తహసీల్దార్ రిపోర్ట్ కావాలి. కనీసం పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి తిరుగుతున్నాను సార్, ఈ నాలుగు ఐదు సంవత్సరాలు తిరుగుతా ఉంటా.